హలో ఆల్, ఈరోజు వీడియోలో బేకరీ స్టైల్లో స్పాంజీ కేక్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ బేసిక్ కేక్ రెసిపీ మీకు తెలిస్తే బర్త్డే cake చేసుకోవచ్చు, newyear cake చేసుకోవచ్చు, christmas cake చేసుకోవచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఫ్లేవర్స్తో ఎన్నో రకాల కేక్ రెసిపీస్ని ఇంట్లో తయారు చేసుకోవచ్చు. నేను చూపించబోయే cake వచ్చేసి సేమ్ యాజ్ it ఈస్గా బేకరీ cake ఎలా అయితే చేస్తారో ఆ ప్రాసెస్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చేయండి. ఈ cake చేయడానికి చాలా కష్టపడ్డాను, అర్థం చేసుకోండి. ముందుగా ఒక బౌల్లో 100 గ్రాముల బటర్ వేసుకోవాలి. కంపల్సరీగా రూమ్ టెంపరేచర్లో ఉండాలి. ఒకవేళ ఈ బటర్ని ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే దాన్ని బయటకు తీసి రూమ్ టెంపరేచర్లో వచ్చేంత వరకు ఉంచుకొని తర్వాత బౌల్లో వేసుకోవాలి. ఇంకా వీటిని విస్కర్తో కానీ లేదా బీటర్తో కానీ 5-10 నిమిషాలు బాగా బీట్ చేసుకోవాలి. నా దగ్గర అయితే విస్కర్ లేదు, బీటర్ లేదు, అది మజ్జిగ చిలికే స్ప్రింగ్ అనమాట, దాంతో బీట్ చేసుకున్నాను. ఇంకా ఎల్లో కలర్ బటర్ వచ్చేసి వైట్ కలర్ మారేంత వరకు బాగా బీట్ చేసుకున్నాను. ఇది బీటర్ అయితే మంచిది, నాకైతే చై నొప్పి వచ్చేసింది దానికి చేసి. ఇలా అంతా బీట్ చేసుకున్న తర్వాత 3/4 కప్ షుగర్ పౌడర్ తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి, అంతా ఒకేసారి వేసుకోకుండా. ఇంకా షుగర్ అంతా బటర్ యాడ్ అయిపోయి క్రీమీ స్ట్రక్చర్ వచ్చేలాగా బీట్ చేసుకోవాలి. ఈ మాత్రం ఉండాలి. ఇంకా వీటిని పక్కన పెట్టేసుకొని 2 కోడిగుడ్లు తీసుకున్నాను. ఈ వైట్ సోనా ఎల్లో సోనా సపరేట్ అయ్యేలాగా చాలా జాగ్రత్తగా సపరేట్ చేసుకోవాలి. ఈ వైట్ సోనా కూడా మనకి ఉపయోగపడుతుంది. ఇంకా ఈ ఎల్లో సోనా ఈ బటర్లో వేసుకోవాలి. నేను 2 కోడిగుడ్లు తీసుకున్నాను. ఇవి 2 వేసుకున్న తర్వాత ఇలా అంతా ఈ కోడిగుడ్లు ఈ బటర్ అంతా బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ మాత్రం ఉండాలి. ఇంకా ఇందులో కాచి చల్లార్చిన 3-4 టేబుల్ స్పూన్ అంతా పాలు వేసుకోవాలి. ఈ పాలు ఇలా అంతా వేసుకున్న తర్వాత నెమ్మదిగా బీట్ చేసుకోవాలి మరొకసారి. ఇందులో 1 కప్పు మైదాపిండి వేసుకోవాలి. ఇలా వేసుకొని జల్లెడ పట్టుకుంటే మంచిది. ఈ మైదాపిండి వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా బేకింగ్ పౌడర్, కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. ఇదంతా వేసుకొని స్పాచర్తో అయినా లేదా విస్కర్తో అయినా లేదా బీటర్తో అయినా ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఈ మాత్రం అవుతుంది. మీకు ఏమైనా లూజ్ అనిపిస్తే కొద్దిగా మైదా పిండి వేసుకోవచ్చు. ఇంకా వైట్ సోనా తీసుకొని ఇలా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత హోమీ స్ట్రక్చర్ రావాలన్నమాట. ఇంకా ఇందులో వేసుకోవాలి. మనకి ఫస్ట్లో కొద్దిగా లూజ్గా అనిపిస్తుంది, నెమ్మదిగా చిన్నగా ఈ స్పాచర్తో కలిపితే టైట్ అయిపోతుంది. స్పాచర్ ఉంటే మంచిది, ఈజీగా వచ్చేస్తుంది, నీట్గా ఉంటుంది. అదే చెంచాతో కలిపితే సరిగా రాదనమాట. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఉల్టా చేసినా కానీ కింద పడకూడదు, అప్పుడే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. కరెక్ట్గా ఉంది ఇదంతా. ఇంకా వీటిని పక్కన పెట్టేసుకొని వేరొక గిన్నెలో సిల్వర్ గిన్నె తీసుకోవాలి. దానికి కొద్దిగా ఆయిల్ అయినా లేదా బటర్ అయినా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోండి. నా దగ్గర అయితే అది లేదు, కొద్దిగా మైదా పిండి చల్లుకుంటున్నాను, తొందరగా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా అంతా చల్లుకున్న తర్వాత కలిపి పక్కన పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా అంతా వేసుకొని స్పాచర్తో అంతా స్ప్రెడ్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కొద్దిసేపు కొడితే ఆ అడుగులకంతా పోయి బాగా స్ప్రెడ్ అయ్యి లోపలి దాకా బాగా కుక్ అవుతుందన్నమాట. ఇలా అంతా చేసిన తర్వాత కడాయిలో అయినా కానీ లేదా కుక్కర్లో అయినా కానీ తగినంత ఇసుక వేసుకోవాలి. మధ్యలో స్టాండ్ పెట్టుకోవాలి. ఇసుక లేదు అనుకుంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇసుక బాగా హీట్ అయ్యింది. ఇంకా సెంటర్లో మధ్యలో ఈ గిన్నె పెట్టేసి మూత పెట్టేసి అసలు ఆవిరి పోకుండా 35 నుంచి 40 నిమిషాల వరకు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా ఇలా బాగా కుక్ చేసుకోవాలి. 40 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చాకుతో అయినా లేదా టూత్ స్టిక్ అయినా చెక్ చేసుకుంటే చూసారు కదా, చాకుకి ఎక్కడ అంటుకోకుండా ఉంది, అంటే బాగా కుక్ అయ్యిందనమాట. వీటిని వెంటనే తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత బాగా సెట్ అయిన తర్వాత ఇలా చాకుతో సైడ్ అంతా ఇలా లూజ్ చేసుకోవాలి. ఇంకా ప్లేట్లో ఇలా వేసుకుంటే చూస్తుంటే తెలిసిపోతుంది ఎంత బాగుందో. ఇంకా బాక్స్లో వేసి స్టోర్ చేసుకుంటే 1 వీక్ పాటు ఫ్రెష్గా ఉంటుంది. అంతేనండి, బేకరీ స్టైల్లో స్పాంజీ cake రెడీ అయిపోతుంది. cake చూస్తుంటే మీకు అర్థమైపోతుంది, పర్ఫెక్ట్గా వచ్చింది, స్పాంజీగా ఉంది. ఇంట్లో cake చేసినప్పుడు నోటికి చుట్టుకున్నట్టు ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే ఇలా ఒక్కసారి బేకరీ స్టైల్లో ట్రై చేయండి. పర్ఫెక్ట్గా మీ చేతుల మీదుగా మీరు ట్రై చేయండి, మీరే ఆశ్చర్యపోతారు. చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చేయండి. మీకు దండం పెడతాను. ఈ cake చేయడానికి చాలా కష్టపడ్డాను, అర్థం చేసుకోండి.